మందిని చంపుతూ దుర్మార్గంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. ప్రవర్తిస్తున్నటువంటి కాలంలో దేవుడు అతన్ని మార్చుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఈరోజు ఎవరైతే ఈ యొక్క క్రీస్తు యొక్క సువార్తను ఆపడానికి ప్రయత్నం చేస్తున్నారో, ఆపాలని చూస్తున్నారో వాళ్ళందరి మనసులు కూడా దేవుడు మార్చునుగాక. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఆయన సత్యాన్ని ఎవరు కూడా ఏం చేయలేరు, ఆపలేరు. లోకంలో సామెత ఉంటుంది కదా, నిజం ఎటువంటిదంట? నిప్పు లాంటిదంట. నిజం ఎటువంటిది? నిప్పు లాంటిదే. దాని జోలికి వస్తే నీ బతుకు బూడిదే. దాని జోలికి వస్తే నీ బతుకు, అది వెలుగునంత కాలము, దాన్ని చూసినంత కాలము నీకు వెలుగే. దాని జోలికి వెళ్తే మాత్రం నీ బతుకు బూడిదే. క్రీస్తు యొక్క పునరుద్ధానము కూడా అంతే నిప్పు, అంతే సత్యం. దాన్ని ఎవరు కూడా ఏం చేయలేరంటే అబద్ధముగా రూఢీకరించలేరు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన యొక్క పునరుద్ధానాన్ని నమ్మటానికి గల 5